ఎవరు యోహాను? ఈ యోహాను గురించి ప్రభువైన క్రీస్తు వారు అద్భుతమైన సాక్ష్యాన్ని ఇస్తున్నారు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో ఈ ఇందాక చదవబడిన వాక్య భాగం కంటే ముందుగా ఒక వచనాన్ని చదివే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త 11:10 వచనంలో, ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను, అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడెనో అతడే ఈ యోహాను. స్త్రీలు కనిన వారిలో బాప్తిస్మమిచ్చి యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. యోహాను గురించి ప్రభువైన క్రీస్తు వారు ఒక అద్భుతమైన సాక్ష్యం ఇస్తున్నారు. స్త్రీలు కనిన వారిలో యోహాను కంటే గొప్పవాడు లేడు, పుట్టడు. ఆయనకిచ్చిన సాక్ష్యం ఎంత గొప్పదో చూడండి. క్రీస్తు వారు మాత్రమే కాదు, కానీ పదవచనంలో ప్రవక్తలు కూడా చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. యోహాను గురించి, యోహాను కారణ జన్ముడు, యోహాను ప్రవక్తల ద్వారా ప్రవచించబడిన వాడు. యెషయా 40లో మనం చూస్తాం, అరణ్యములో కేక వేస్తూ ఒక శబ్దము ఆయన అని, దేవుని మార్గమును సిద్ధపరచడానికి వచ్చినవాడు, క్రీస్తు వారి రాకడను ఈ లోకానికి ప్రకటించడానికి వచ్చినవాడు. ఆయన జన్మించకాడానికంటే ముందే యెషయా గారు కొన్ని వందల సంవత్సరాల ముందుగానే ప్రవచనాలు ఉన్నాయి. 40 అధ్యాయంలో మనం చూస్తాం, యెషయా 40లో. యోహాను ఎంత గొప్పవాడు! ప్రవక్తల ద్వారా ప్రవచించబడినవాడు, క్రీస్తు వారి ద్వారా అద్భుతమైన సాక్ష్యం పొందుకున్నవాడు, మనుషులలో స్త్రీలు కనిన వారిలో ఆయన కంటే గొప్పవాడు లేడు. అంత మాత్రమేనా, ఆయన యొక్క పరిచర్యను ఒకసారి చూస్తే ఎంత అద్భుతం అది. ఆయన పరిచర్య క్రీస్తు వారి రాకడను సిద్ధపరిచాడు, మార్గాన్ని సిద్ధపరిచారు. అంత మాత్రమైన క్రీస్తు వారిని ఈ లోకానికి పరిచయం చేసింది యోహాను గారు కదండి. ఈ లోకంలోకి రక్షకుడు వస్తాడు అని చెప్పింది యోహాను గారు. అవునా? ఆ విషయాన్ని మనకి యోహాను సువార్తలో చూస్తాం. యోహాను సువార్త మొదటి అధ్యాయంలో, యోహాను సువార్త మొదటి అధ్యాయంలో 31వ వచనాన్ని చదువుతాను. సాక్ష్యం ఇవ్వడానికి క్రీస్తు వారిని ఇజ్రాయేలుకు బయలుపరచబడడానికి వచ్చిన వాడు యోహాను. ఎంత గొప్ప పరిచర్య! క్రీస్తు వారిని ఈ లోకానికి లేకపోతే ఇజ్రాయేలుకు పరిచయం చేసిన వాడు, లోక పాపములను మోసుకొని పోవడానికి వచ్చిన దేవుని గొర్రెపిల్లాన్ని పరిచయం చేసిన వాడు యోహాను గారు. అంత మాత్రమే నా యోహాను గారు స్వయాన క్రీస్తు వారికి కజిన్ అవుతాడు కదండి, కజిన్ అవుతాడు. ఆయన రిలేషన్ పరంగా చూసుకున్నా, క్రీస్తు వారిని పరిచయం చేయడానికి వచ్చిన ఆయన పరిచర్యను చూసుకున్న, యోహాను గారి యొక్క సాక్ష్యాన్ని చూసుకున్న దేవాది దేవుడే లేఖనాలలో ప్రవక్తల ద్వారా కూడా రాయించాడు అనే విషయము మనకు సుస్పష్టంగా అర్థం. అంటే ఎంత గొప్ప వ్యక్తి యోహాను గారు. అయితే యోహాను గారు ఏ విధంగా చనిపోయారు?